రష్యా తలుచుకుంటే ఈ భూగ్రహం మీద కుక్కపిల్ల, పందిపిల్ల, చీమపిల్ల, తొండపిల్ల, గడ్డి పుల్ల కూడా లేకుండా చేయగలదు. అందుకే ఏ దేశం కూడా రష్యా వైపు కన్నెత్తి చూడాలంటే భయపడిపోతారు. ఎవరైనా రష్యా దేశం మీద పగబట్టి అమెరికా లాంటి దేశం రష్యా మీద ఒక్క అణుబాంబు వేసినా రష్యాలో 1,00,000 పైగా కంప్యూటర్స్ తో కనెక్ట్ అయిన ఈ డెడ్ హ్యాండ్ కంప్యూటర్ 5000 పైగా అణుబాంబులని ఒక్కసారిగా ఈ భూమి మీద వెదజల్లబడతాయి. ఒకవేళ రష్యాలో ఉన్న ప్రజలందరినీ పుతిన్ తో సహా అమెరికా అణుబాంబు వేసి లేపేసినా రష్యాలో ఉన్న గడ్డి పుల్ల కూడా లేకపోయినా సరే రష్యాలో ఉన్న రేడియేషన్ ని రష్యాలో ఉన్న ఈ డెడ్ హ్యాండ్ కంప్యూటర్ సెన్సార్ ద్వారా గుర్తిస్తాయి. భూగర్భంలో రహస్యంగా దాచిపెట్టిన 5000 అణుబాంబులు ఒక్కసారిగా యాక్టివ్ అవుతాయి. ఒక్క అణుబాంబు 100 నుండి 800 కిలోటన్లు ఉంటాయి. జపాన్ లో హిరోషిమా, నాగసాకి మీద పడిన బాంబులు కేవలం 15 కిలోటన్లు మాత్రమే. అలాంటిది 100 నుండి 800 కిలోటన్ల బరువు కలిగిన 5000 బాంబులు పడితే 5000 నుండి 10,000 మెగా టన్నుల శక్తి రిలీజ్ అవుతుంది. అంటే జపాన్ మీద పడిన అణుబాంబుల ఎఫెక్ట్ కి ఇది లక్షల సార్ల ఎఫెక్ట్ అన్నమాట. ఇవన్నీ కూడా భూమి మీద ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ మీద ఒక్కసారిగా విరుచుకుపడతాయి. ఇవన్నీ భూమి మీద పడే లోపు కొన్ని దేశాలు వాటిని రాడార్ ద్వారా గుర్తించి వాటిని డిస్మాండిల్ చేసిన భూమి మీద ఉన్న జనాభాలో 60 నుండి 80% మందిని ఇది కొద్ది రోజుల్లోనే చంపగలవు. మిగతా 20% జనాభా బ్రతికి బట్టకట్టినా మిగతా వారు ఆకలితో, రేడియేషన్ తో, వాతావరణ మార్పులతో ఎక్కువ రోజులు బ్రతికుండే ఛాన్సే లేదు. ఒకవేళ భవిష్యత్తు కోసం ఈ మనుషులు పిల్లల్ని పుట్టించినా వాళ్ళందరూ వికలాంగులుగా పుడతారు. ఆ దారుణాన్ని చూడలేక చాలా మంది పిల్లల్ని కనడం ఇష్టపడరు. ఆకలి బాధతో చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఆకలి వేసి ఒకరిని ఒకరు పీక్కుని తినే స్థాయికి వెళ్లిపోతారు. జాంబీ అనే మానవ మృగాలను మీరు చూస్తారు. ప్రపంచవ్యాప్తంగా పొగలు, ధూళి వాతావరణంలోకి వెళ్లిపోతాయి. సూర్యకాంతి భూమిని తక్కువగా చేరుతుంది. మన భూమి మీద టెంపరేచర్ 10 డిగ్రీల సెల్సియస్ కి పడిపోతాయి. పంటలు పండవు. ప్రపంచవ్యాప్తంగా కరువు ఉంటుంది. కొన్ని సంవత్సరాల పాటు తీవ్రమైన చలిగాలులు వస్తాయి. ఒకేసారి ఈ బాంబులు పేలడం వల్ల భూమి మీద ఎలక్ట్రోమాగ్నెటిక్ పల్స్ ను ఉత్పత్తి చేస్తాయి. ఇది మన కమ్యూనికేషన్ వ్యవస్థలైన సెల్ టవర్స్, విద్యుత్, ఇంటర్నెట్ ఇవన్నీ పూర్తిగా నాశనం చేస్తుంది. శాటిలైట్లు, కమ్యూనికేషన్ వ్యవస్థలు ఏదీ పనిచేయదు. ఇదంతా జస్ట్ ఊహ, రియాలిటీ ఇంతకంటే దారుణంగా ఉంటుందేమో. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.